తెలంగాణలో పలువురు ఐపీఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సివి ఆనంద్ నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కు చెందిన సివి ఆనంద్ ప్రస్తుతం తెలంగాణ ఏసీబీ డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన్ను హైదరాబాద్ సిపిగా బదిలీ చేశారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కు చెందిన కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని నియమించారు. అలాగే ఏసీబీ డీజీగా పంతొమ్మిది వందల తొంభై ఏడు బ్యాచ్కు చెందిన విజయ్ కుమార్ను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్ పర్సనల్ అదనపు డీజీగా మహేష్ భగవత్కు, పోలీసు స్పోర్ట్స్ ఐజీగా రమేష్కు అదనపు బాధ్యతలను అప్పగించారు. తెలంగాణలో పలువురు ఐపీఎస్లను ప్రభుత్వం బదిలీ చేసింది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా సివి ఆనంద్ నియమితులయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి బ్యాచ్కు చెందిన సివి ఆనంద్ ప్రస్తుతం తెలంగాణ ఏసీబీ డైరెక్టర్ జనరల్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన్ను హైదరాబాద్ సిపిగా బదిలీ చేశారు. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు బ్యాచ్కు చెందిన కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని నియమించారు. అలాగే ఏసీబీ డీజీగా పంతొమ్మిది వందల తొంభై ఏడు బ్యాచ్కు చెందిన విజయ్ కుమార్ను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. పోలీస్ పర్సనల్ అదనపు డీజీగా మహేష్ భగవత్కు, పోలీస్ స్పోర్ట్స్ ఐజీగా రమేష్కు అదనపు బాధ్యతలను అప్పగించారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాఘవ అందిస్తారు. రాఘవ,
తెలంగాణలో ఐపీఎస్ బదిలీలు జరిగాయి. కొద్దిసేపటి క్రితమే హైదరాబాద్ సిపిగా ఉన్నటువంటి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డిని ఆ, మారుస్తూ అదే ఆ ప్లేస్ లో సివి ఆనంద్ గతంలో సిపిగా పనిచేసినటువంటి యాంటీ యాంటీ కరప్షన్ బ్యూరోకి సంబంధించినటువంటి సివి ఆనంద్ ని అక్కడ హైదరాబాద్ సిపిగా నియమించడం జరిగింది. ఒకసారిగా సడన్ గా ఆ హైదరాబాద్ తెలంగాణలో ఐపీఎస్ బదిలీ అనేది కూడా అందరినీ కొంత ఆశ్చర్యానికి గురి చేసిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సి సివి ఆనంద్ గతంలో కూడా హైదరాబాద్ సిపిగా పనిచేసిన తర్వాత ఆ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి మొదటి కమిషనర్ గా ఆయన బాధ్యతలు స్వీకరించడం జరిగింది. తర్వాత సివి ఆనంద్ ని ఏసీబీ డీజీగా నియమించడం జరిగింది. ప్రస్తుతం ఏసీబీకి సంబంధించిన చీఫ్ గా ఉన్నటువంటి సివి ఆనంద్ ప్రస్తుతం ఇక్కడ హైదరాబాద్ సిపిగా బాధ్యతలు చేపట్టారు. గతంలో సివి ఆనంద్ కి హైదరాబాద్ లో ఉన్నటువంటి పరిస్థితులు అన్ని కూడా తెలుసు. ఆయన హైదరాబాద్ సిపితో పాటు హైదరాబాద్ ట్రాఫిక్ అదనపు కమిషనర్ కూడా అప్పట్లో గతంలో పనిచేసినప్పుడు ఆయనకు పూర్తి స్థాయిలో తెలంగాణ పైన, హైదరాబాద్ లో ఉన్నటువంటి పరిస్థితుల పైన ప్రతి దానిపై దానిపైన కూడా ఆయనకు పూర్తి స్థాయి అవగాహన ఉంది కాబట్టి ఇప్పుడు గణేష్ ల ఆ, నిమజ్జనం రాబోతుంది. గణేష్ కు సంబంధించినటువంటి పెద్ద పండుగ కాబట్టి ఇలాంటి సమయంలో సివి ఆనంద్ రావడం అనేది కూడా ప్రస్తుతం ఒక చర్చనీయాంశంగా మారిందని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మొత్తంగా కూడా సివి ఆనంద్ తో పాటు మరికొంతమంది అధికారులు కూడా బదిలీ అయ్యారు. ఏసీబీ ప్రస్తుతం ఏసీబీగా విజయ్ విజయ్ కుమార్, అదేవిధంగా మహేష్ భగవత్, రమేష్ నాయుడు, వీళ్ళందరూ రమేష్ రెడ్డి వీళ్ళందరినీ కూడా వివిధ డిపార్ట్మెంట్లకు ట్రాన్స్ఫర్ చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. Sujatha.
Right, thank you Raghav.